పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఏం చేద్దాం? పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడే గోవులు ఇక్కడే ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. అన్ని కథలు వింటారు, అన్ని జైలు కొడతారు, అన్ని షూట్ చేస్తారు, అన్ని చెప్పుకుంటారు. బయటకు వెళ్ళగా అన్ని మర్చిపోతారు. ఇటువంటి జాతి మాకు అక్కర్లేదండి. ఇటువంటి జాతి అక్కర్లా. శౌర్యం, కంఠం నుంచి ఏ శబ్దం వస్తుందో ఆ శబ్దాన్ని ఖచ్చితంగా పరిపాలన చేయాలి. అక్కడ ప్రభుత్వం ఉన్నదా, వేరే మతం ఉన్నదా, నా అవకాశవాదం ఉన్నదా, ఎవరు ఉన్నారని పక్కన పెట్టి నా యొక్క ధర్మం ఏమిటి, నా పూర్వీకులు ఇచ్చిన ఈ యొక్క సాంప్రదాయం ఏమిటి, దాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, ముందు తరాల వారికి దాన్ని ఎలా అందించాలనే విషయం మీద సరైన పటుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఆ జాతి, ఆ దేశం, ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయం, ఆ నీతి వర్ధిల్లుతుంది. అది వర్ధిల్లాలంటే మనలో ఇంటి దొంగలు చాలా మంది తగలడ్డారు, దాన్ని పాడు చేయడానికి సిద్ధపడుతున్నారు, సిద్ధపడేట్టు చేస్తున్నారు. అటువంటి వారి విషయంలో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. మనందరము కూడా ఇందాక అనుకున్న పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇదే మన పక్కన ఉన్న గుంటూరు పట్టణంలో పందులన్నీ కలిసి ఒక పోలీస్ స్టేషన్ తగలబెడితే 2000 మంది వెళ్ళి తగలబెడితే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో జీవో పాస్ చేసి కేసు ఎత్తేయించారండి. ఇది దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి ఎలా అయితే విశ్వ హిందూ పరిషత్ తరపున, ఆర్ఎస్ తరపున, సమరసతా సేవా ఫౌండేషన్ తరపున హైందవ శంఖారావాన్ని ఘనంగా మనం చేసుకున్నామో ఆ చైతన్యము, ఆ ఉనికి, ఆ యొక్క సామ్రాజ్యవాదం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. మా సామ్రాజ్యవాదమే. ఆ వాదంతో కనుక పిడికిలి పెంచి ఒక్కసారి గాలి పీల్చి వదిలితే వారు ఉలిక్కిపడాలి, వచ్చపోస్తే కొట్టుకుపోవాలి. ఆ స్థాయిలో ధర్మ పరిరక్షణ కోసం మనం పని చేసినప్పుడు మాత్రమే కుదురుతుంది. దాన్ని చెప్పుకుంటాం అందరూ ఒకటే. ఎప్పుడు అందరూ ఒకటవుతాం? ఈ దేశం మీద దాడి చేయనప్పుడు, ఈ దేశంలో ఉన్న విధానాన్ని ఆచరించినప్పుడు, నా జాతీయ జెండాకి నమస్కారం చేసినప్పుడు, నా వందే మాతర గీతం పాడినప్పుడు, అప్పుడు అందరూ ఒకటి ఒప్పుకుంటాం. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇది హిందూ దేశమే, హిందువులు అనేవాడు మాత్రమే ఇక్కడ ఉండాలి. వేరే వాళ్ళు ఉండాలనుకుంటే కనుక ఉండొచ్చు, వెళ్ళిపోవాలంటే కనుక ఓడలు ఏర్పాటు చేస్తాం, ఫ్లైట్లు ఏర్పాటు చేస్తాం, రవాణా సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తాం. ఈ నచ్చినప్పుడు ఈ దేశంలో ఉండవలసిన అవసరం లేదు. ఇప్పటికే 75 జిల్లాలండి, 75 జిల్లాలు వాళ్ళు వశం చేసుకున్నారు. పందులు కన్నట్టు జనాలు కంటూనే ఉన్నారు, ఓటు హక్కులు పొందుతూనే ఉన్నారు, రిజర్వేషన్లు పొందుతూనే ఉన్నారు, అవకాశవాదాన్ని పెంచుకుంటూనే ఉన్నారు. దిక్కుమాల రాజకీయ వ్యక్తులు మైనార్టీ పేరుతో ఆ ఓటు బ్యాంక్ కోసం దిక్కుమాల పనులు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడే కూటమి వలన ఈ యొక్క రాష్ట్రంలో ఒక ప్రభుత్వం చక్కగా నడపగలుగుతున్నాం. హిందువులు ఇలా ధైర్యంగా మాట్లాడే పరిస్థితి కల్పించగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అనేక విచిత్రాలు జరగవచ్చు, కానీ సంఘటితంగా సమైక్యంగా ఎలా అయితే చైతన్యం కలగజేస్తున్న హైందవ శంఖారావం ద్వారా మన ప్రతి ప్రాంతంలో కూడా ఆ చైతన్యాన్ని పెంపొందించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి, జై శ్రీరామ్ అంటూ ముందుకు సాగాలి. మరొక్కసారి హిందూ రాష్ట్ర స్థాపన కోసం ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాల్ని, సంభాజీ మహారాజుల త్యాగాలని, మన యొక్క పెద్దలు ఇచ్చిన మార్గదర్శకాన్ని అందరూ కలిసిమెలిసి చేస్తూ, అలాగే ఎవరు ఏ సంస్థ పెట్టుకోండి, కానీ మాతృ సంస్థలు పిలిపించినప్పుడు మాత్రం ఒకే మాట, ఒకే బాట, ఒకే విధానంతో ముందుకు వెళ్ళి కలిసిమెలిసి ఉన్నప్పుడే హైందవ శంకరం ఎలా విజయం చేసుకున్నామో మనం చేసే అన్ని కార్యక్రమాలు అప్పుడు విజయవంతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా.